ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాయచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. వీడియో ప్రారంభించే ముందుగా మీరు ఈ రోజు కనుక మూడు వందల రూపాయల దర్శన టికెట్ కానీ రూమ్స్ కానీ మీరు బుక్ చేయడం ప్రయత్నిస్తుంటే కనుక మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారన్నది మీరు కామెంట్ చేయండి. చూద్దాం మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఆ టికెట్స్ బుక్ చేయడం ప్రయత్నించారు. ఈరోజు అనగా సోమవారం ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల దర్శన టికెట్లు విడుదల చేయడం జరిగిందండి. మధ్యాహ్నం వచ్చేసి మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటలకు రూమ్స్ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ విషయంలో టీటీడీ పూర్తిగా విఫలమైందండి. భక్తులందరూ కూడా చాలా చాలా ఇబ్బంది పడ్డారు. గత నాలుగైదు నెలలుగా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి చూడలేదు మనం. ఏం జరిగిందంటే కరెక్ట్గా మూడు వందల రూపాయల దర్శన టికెట్స్ విడుదలైన తర్వాత ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరూ టికెట్ బుక్ చేసుకునే ప్రయత్నంలో వారు బుక్ చేసుకోవడం, ఒక్కొక్కసారి ఏంటంటే అమౌంట్ ఫెయిల్ అయిపోవడం, ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అనడం, మళ్ళీ ఏమో అనేబుల్ టు ప్రాసెస్ రిక్వెస్ట్ అనడం, ఇలా రావడం, అమౌంట్ కట్ అయిపోవడం, మళ్ళీ ఒకవేళ సర్వర్ బిజీ అవ్వడం వల్ల అలా జరిగిందేమో మళ్ళీ ట్రై చేయడం, వీళ్ళు మళ్ళీ సేమ్ అదే అలా రెండే సార్లు మూడే సార్లు పాపం ఎవరి దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్నిసార్లు ప్రయత్నించి చివరికి ఏదో టైంలో మొత్తం టికెట్స్ అన్ని బుక్ అవ్వడం జరిగిందనమాట. ఉదయాన్నే అంత అలా ఉంటే కనుక ఇంక మధ్యాహ్నం పరిస్థితి ఏంటి అనుకున్నారు. సో వీళ్ళు అనుకున్నట్టు ప్రకారమే ఏం జరిగిందంటే మధ్యాహ్నం కూడా పాపం రూమ్స్ బుక్ చేయడంలో చాలా ఇబ్బంది పడ్డారండి. ఇంతకు ముందు కూడా ఇంతలా లేదు మనకు. ఈ నెల ఎంతకనో మరి ఇంతలా అయిపోయింది. లాస్ట్ మనకి సుప్రభాత సేవలు ఈ టైంలో కానీ కళ్యాణం టైంలో కానీ సర్వర్ అంతా బాగానే పనిచేసింది. సెప్టెంబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్ చాలా ఈజీగానే దొరుకుతాయని భక్తులు భావించడం జరిగింది. ఎందుకంటే ఆ టైంకి రద్దీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడే ప్రస్తుతానికి జూలై అయిపోతే కనుక మనకు జూన్ చివరికి కానీ ఇంకా జూలై మొదటి వరకు కొద్దిగా ఉన్న దానితో మనకు ఆగస్ట్ నుంచి కంప్లీట్గా మనకు తిరుమల దేవస్థానం కొంచెం ప్రశాంతంగానే ఏ టైంలో వెళ్ళినా మీకు దర్శనం అయ్యేలానే ఉంటుంది. వీకెండ్లో ఎలానో కొద్దిగా రద్దీ ఉంటుంది కానీ మిగిలిన రోజుల్లో మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ టైంలో ఏంటంటే దర్శనం టికెట్స్ అనేవి చాలా ఈజీగానే బుక్ అవుతాయి అనుకున్నారు. కాకపోతే సర్వర్ ఇంతలా మొరాయిందని ఎవరు ఊహించలేదండి. సో టీటీడీ వాళ్ళు కూడా దీనిపైన పెద్దగా అప్రమత్తం అయినట్టు లేరు. పైగా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇలా పలానా ఇబ్బంది ఎదురైంది, కొద్ది తర్వాత మళ్ళీ మేము రెక్టిఫై చేసామని కానీ, లేదంటే నెక్స్ట్ టైం బాగా చేస్తాం అనేది కూడా ఏమీ రాయలేదనమాట. సరే, ఏదేం జరిగినా మొత్తానికి సెప్టెంబర్ నెలకు సంబంధించి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు అయిపోవడం జరిగింది, రూమ్స్ అయిపోవడం జరిగింది, కళ్యాణం టికెట్లు, ముంజల సేవ, మిగిలిన సేవల టికెట్స్ అయిపోవడం జరిగింది, సుప్రభాతం లాంటి మొదటి దర్శన టికెట్స్ కూడా అయిపోవడం జరిగింది.
మూడు వందల రూపాయల టికెట్స్ మనకి ఇంకా ఏ విధంగా దొరుకుతాయంటే కనుక ఆర్టీసీ ప్యాకేజీల్లో మనకు లభించే అవకాశం ఉందండి. టీఎస్ఆర్టీసీ కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ, చెన్నై వాళ్ళది ఏఆర్టీసీ ఉంటే కనుక ఆర్టీసీ కానీ. సో మీరు అవి ట్రై చేయండి. అందులో ఏంటంటే తక్కువ డిస్టెన్స్ నుంచి కనుక మీరు ఆ బుక్ చేసుకోగలిగితే కనుక టికెట్ కాస్త తక్కువ రేటుకి వస్తుంది. ఇందులో చాలామంది భక్తులు ఏం చేస్తున్నారంటే ఏపీఎస్ఆర్టీసీలో వాళ్ళు టికెట్ బుక్ చేసుకుంటున్నారు, కానీ అందులో ప్రయాణించడం లేదండి, ఓన్లీ టికెట్ మాత్రమే బుక్ చేసుకుంటున్నారు. సో మనకి టికెట్ అనేది ప్రింట్ వచ్చేస్తుంది కాబట్టి ఇది మూడు వందల రూపాయల దర్శన టికెట్ అండి. తక్కువలో తక్కువ మనిషికి వెయ్యి రూపాయలు అలా అవుతుందన్నమాట. సో కాబట్టి ఒకవేళ మీరు అదనంగా కావాలనుకుంటే కనుక ఏపీఎస్ఆర్టీసీ మీరు ప్రయత్నించి చూడండి. ఇక రెండు మనకు హోమం టికెట్స్ ఉంటాయండి. ఈ హోమం టికెట్స్ మనకు ఇద్దరు కలిపి వెయ్యి రూపాయలు అనమాట టికెట్ ఇది. సో మీరు అది కూడా ప్రయత్నించవచ్చు. ఈ హోమంకి సంబంధించిన రూల్స్ ఏంటి అంటే కనుక ఈ టికెట్స్ మనకు ప్రతి నెల అంటే ఇప్పుడు రేపు రిలీజ్ చేస్తున్నారు, ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేస్తున్నారు. సో ఈ టికెట్స్ అన్నీ అయిపోయిన తర్వాత అంటే మనకు సుప్రభాత సేవ టికెట్లు కానీ, కళ్యాణం టికెట్లు కానీ, అంగప్రదక్షిణ టికెట్లు కానీ, సీనియర్ సిటిజన్ టికెట్లు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, రూమ్లు ఇవన్నీ ఎప్పుడైతే అయిపోతాయో ఆ నెక్స్ట్ డేని మనకి ఏం చేస్తున్నారంటే ఆదివారం రాకపోతే వెంటనే మనకు రిలీజ్ చేస్తున్నారు హోమం టికెట్లు. ఇవి నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నారండి. ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం కదా, జూలై నెలకు సంబంధించి హోమం టికెట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో మీరు కనుక జూలైలో వెళ్ళాలనుకుంటే కనుక ఈ హోమం టికెట్లు ట్రై చేయండి. ఈ హోమం టికెట్ సంబంధించిన రూల్స్ ఏమున్నాయంటే కనుక ఈ హోమంకి మీరు రిపోర్టింగ్ టైం ఎనిమిది గంటలకండి, మార్నింగ్ ఎనిమిది గంటలకి. సో అలిపిరి దగ్గర ఈ హోమం జరుగుతుంది. సో మీరు ఆ టైంకి చేరుకోవాలి. సో తొమ్మిది టు పదకొండు గంటల వరకు, నైన్ టు లెవెన్ వరకు ఈ హోమం అనేది జరుగుతుంది. సో హోమం అయిన తర్వాత మీరు ఏదైతే టికెట్ బుక్ చేసుకున్నారో ఆ టికెట్ మీద స్టాంప్ వేసి ఇస్తారు. సో ఆ స్టాంప్ వేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట దర్శనానికి. సో ఆ తర్వాత మీరు కొండపైకి వెళ్ళి ఏదో టైంలో సాధారణంగా మీరు కొండపైకి వెళ్ళి మీరు ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి చేసుకుని చక్కగా మీరు మూడు వందల రూపాయల దర్శన టికెట్ అదే రోజు చేసుకోవచ్చు. డే మారిపోకూడదండి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. భార్య భర్తలే అవసరం లేదు, ఎవరన్నా సరే ఈ హోమం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. రెండోది, అప్పటికప్పుడు కావాలన్నా కూడా ఈ టికెట్స్ అనేవి దొరుకుతాయండి. ప్రతిరోజు మన హోమం దగ్గర మనకు ఏం చేస్తారంటే ఒక యాభై టికెట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట ఆఫ్లైన్లో. ఓకేనండి, ఏపీఎస్ఆర్టీసీ ట్రై చేయండి, అదేవిధంగా హోమం టికెట్లు ట్రై చేయండి. మనకు ఐఆర్సిటీసీ ప్యాకేజీ మధ్య కనిపించడం లేదండి, ఇంతకుముందు ఉండేది. బహుశా వాళ్ళకి ఎంతో లాభసాటిగా లేదని చెప్పేసి ఆ ప్యాకేజ్ తీసినట్టున్నారు. లేదా ఒకసారి మీరు ఐఆర్సిటీసీ వెబ్సైట్ని కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ మూడు కాకుండా ఇంకేమున్నాయంటే కనుక మీరు డైరెక్ట్గా ఏ టికెట్స్ లేకపోయినా మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళవచ్చు. సో ఫ్రీ దర్శన టికెట్స్ మనకి ఆల్రెడీ కొండ కింద ఇస్తున్నారు, విష్ణువాసంలో ఇస్తున్నారు, అదేవిధంగా శ్రీనివాసంలోనూ ఇస్తున్నారు. మనకు నడకదారి వెళ్ళే భక్తులకు మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం మనం, శ్రీవారి మెట్ల మార్గంలో ఏం చేస్తున్నారంటే టికెట్ ఇచ్చి మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర స్కానింగ్ కూడా చేస్తున్నారండి ఇంతకు ముందులానే. సో ఆ స్కానింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దివ్య దర్శన టోకెన్ అన్నది. సో దివ్య దర్శనానికి మీరు విష్ణువాసంలో తీసుకున్న టికెట్కి తేడా ఏంటంటే దివ్య దర్శనం టోకెన్ అంటే నడిచి వెళ్ళే వాళ్ళకి కొంచెం త్వరగా దర్శనం అవుతుందండి. సో మీరు బస్సులో వెళ్ళే వాళ్ళకి కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. సో అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళే వాళ్ళకి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తున్నారు. సో మీరు ఆ టికెట్ తీసుకోండి. ఇవి ఫ్రీ దర్శనం టికెట్స్ అనమాట. అమౌంట్ ఏం పే చేయని అవసరం లేదు. నెక్స్ట్ మీకు రూమ్స్, ఇప్పుడు ఎందుకంటే ఈరోజు ట్రై చేశారు మీరు, మీకు కనుక రూమ్ బుక్ అవ్వకపోతే పరిస్థితి ఏంటంటే కనుక చాలామంది ఇప్పుడు వాట్సాప్ మెసేజ్ మీరు చూసే ఉంటారు, కొండపైన ఉన్న మఠాలు వాటి ఫోన్ నెంబర్లు ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. సో అవి వర్క్ అవ్వండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ మఠం వాళ్ళు కూడా జస్ట్ నేను ఏదో కాల్ చేసి నేను ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ వస్తున్నాను ఒక రూమ్ ఉండేవాడిని అంటే కనుక ఉండేవారండి. సో ఒక పరిస్థితి ఏంటంటే కనుక ఆ మఠం వాళ్ళు ఎవరు నిర్వహిస్తున్నారో మఠం తాలూకు వాళ్ళకి ఎక్కువ మందికి ఇస్తూ ఉంటారు. సో ఒకవేళ మీరు ఏ రూమ్ దొరకకపోయి మీరు డైరెక్ట్గా వెళ్తే కనుక ఏదో ఒక మఠానికి, సో అప్పుడు వాళ్ళు అక్కడ ఖాళీగా ఉంటే ఇస్తారనమాట. సో అంతే తప్ప మనం ఫోన్ చేసి డేట్ చెప్పి తెల్లవారుజామున నాలుగు గంటలకు వస్తున్నాము రూమ్ అంతా రెడీ చేయండి అంటే అలా అవకాశం ఉండదండి. సరే, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక కొండపైన మనకి రూమ్ సిస్టమ్ ఏంటంటే మ్యాక్సిమం రూమ్స్ అన్నీ కూడా మనకు కొండపైన ఇస్తారండి. సో హండ్రెడ్ పర్సెంటేజ్లో మనకు తెలిసిన సమాచారం ప్రకారం థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమే రూమ్స్ మనకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. మిగిలిన ఎక్కువ రూమ్స్ కొండపైన ఇస్తారు అప్పటికప్పుడు వచ్చిన భక్తులకి. సో ఇవి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇస్తారండి. మనకు సిఆర్ఓ ఆఫీస్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఓపెన్లోనే ఉంటుంది. కానీ సాధారణంగా ఏంటంటే మార్నింగ్ సిక్స్కి మీరు అలా ఉండుంటే కనుక ఈవినింగ్ వరకు, సో సిక్స్ సెవెన్ లోపు కనుక మీరు ట్రై చేస్తే కనుక రూమ్ అనేది దొరుకుతుందండి. మ్యాక్సిమం ఎక్కువ ఛాన్సెస్ ఏంటంటే ఈవినింగ్ ఫోర్ లోపుగా మీరు అలా అక్కడ లైన్లో నిలబడితే కనుక రూమ్స్ అనేది దొరికే అవకాశం ఉంటుంది. సో కొండపైన మనకు యాభై రూపాయలు వంద రూపాయలు రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఈ వాటికి ఇబ్బంది ఏమీ లేదండి. సో ఈ రూమ్ అనేది మనకు ఒక్క రోజుకే ఇస్తారండి, రెండో రోజుకి ఇవ్వరు. లేదా మీకు ఏదైనా దర్శన టికెట్ అదనంగా ఉంటే అప్పుడు మీకు ఈ రూమ్స్ అనేవి ఇస్తారనమాట. సో నేను ఏదో రూమ్ తీసుకున్నాను, నెక్స్ట్ డే మరలా నాకు ఏ కళ్యాణం సేవనో లేదంటే అనుకోకుండా నాకు లక్కీ డ్రా తగిలింది అనుకోండి, సో రూమ్ కావాలంటే అప్పుడు ఓకే అంటారనమాట. సో రూమ్ అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎలాగైనా కొండపైకి వెళ్తే కనుక మీరు చేయవలసింది ఏంటంటే కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకు లక్కీ డ్రా ఉంటుందండి daily eleven o'clock to evening five o'clock వరకు. సో ఈ టైంలో మీరు లక్కీ డ్రా వేసుకోవచ్చు. లక్కీ డ్రా వేసుకోవడం గల రూల్స్ ఏంటంటే మనం ఆన్లైన్లో అయితే ఏం చేస్తాం, సుప్రభాతం తోమాల మొత్తం సెలెక్ట్ ఆల్ సేవాస్ సెలెక్ట్ సెలెక్ట్ చేస్తాం. అక్కడ ఆప్షన్ ఉండదండి, ఏ సేవ కావాలో ముందే మీరు పెట్టుకోవాలి, ఒక సేవకు మాత్రం వేసుకోగలుగుతారు. సో లక్కీ డ్రాలో మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఈవినింగ్ సిక్స్ ఆ టైం కల్లా రిజల్ట్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ డే కాబట్టి ఈవినింగ్ సిక్స్ మెసేజ్ వచ్చిన తర్వాత మీకు మెసేజ్లోనే ఇప్పుడు పేమెంట్ ఆప్షన్ ఇచ్చారండి. వెంటనే మీరు పేమెంట్ చేసి టికెట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు లక్కీ డ్రా వేసుకుని మీరు ఏ కానిపాకం వెళ్ళిపోయారనుకోండి, తగిలితే వద్దాంలే అని, చక్కగా మీకు ఆ టైంలోనే మీరు కింద కొండ కింద ఉండగానే మీరు అమౌంట్ అనేది పే చేసి టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మీరు ఏదో ఒక ప్రింట్అవుట్ తీసుకుంటే కనుక మీ టికెట్ది సరిపోతుందండి. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. టీటీడీ వాళ్ళు కాస్త ఈ టికెట్స్ విషయంలో కొంచెం దృష్టి పెట్టి నెక్స్ట్ మంత్ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటే కనుక భక్తులందరికీ చాలా బాగుంటుందండి. సో త్వరలోనే టీటీడీ వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం మనం. ఓం నమో వెంకటేశాయ.